అండి అందరికీ. వర్షం పడి ఆగంగానే నేను వాకింగ్కి వెళ్ళాను. వెళ్ళంగానే నాకు వేప చెట్లు యొక్క గాలి నన్ను ఇంకా తొందరగా నడువు అన్నట్టు అనిపించిందండి. ఎంత అంత బాగుందన్నమాట అట్మాస్ఫియర్. అయితే ఒక్కలేరు ఈరోజు, ఎందుకని ఎందుకంటే వర్షం పడి ఆగిపోయిందిగా, అందుకని అంతకుముందు చేసిన వాళ్ళు చేసి వెళ్ళిపోయి ఉంటారు అనమాట. మీరు మాత్రం తప్పకుండా మార్నింగ్ ఇలాంటి ఒక ఆపర్చునిటీ వస్తే మాత్రం వదులుకోబా వదులుకోబాకండి. ఒకవేళ పెద్దోళ్ళు ఉన్నారనుకో, తీసుకొచ్చి ఇలాంటి నేచర్ని ఎంజాయ్ చేయించండి, కూర్చోబెట్టండి ఇలాంటి నేచర్లో వాళ్ళకి, వాళ్ళకి కూడా హాయ్ అనిపిస్తుంది. ఈరోజు నాకైతే ఈ పక్షుల అరుపులు వింటున్నారుగా, ఆ సౌండ్స్ అసలు ఎంత బాగుందో అసలు. ఈ ట్రాక్ మొత్తం కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ ఉంటుందండి. మనము చెప్పులు లేకుండా నడవడం వల్ల కాలికి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరిగిద్ది అనమాట. ఇప్పటి రోజుల్లో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ముందు వచ్చే మాట ఏంది? Walking, walking, walking. ఆ చెట్టు మీద చూసారా రెండు పక్షులు, ఒకటి తల్లి ఒకటి పిల్ల పక్షి. మీకు కనిపిస్తుంది, నేనైతే వీడియో తీశానండి. అవి కూడా ఒకటి ఉన్నట్టు కావని అరుస్తుంది. అసలు ఎంత బాగుందో, ఒక సౌండ్ కాదండి ఆ పక్షులువి, రకరకాల పక్షులు కదా. అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే, మీకు కూడా పదే పదే నేను వాకింగ్ వాకింగ్ అంటున్నాను అనుకోవద్దు. ఇప్పటి రోజుల్లో చిన్నోళ్ళు కానించి పెద్దోళ్ళ వరకు వాకింగ్ అనేది చేస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అది దాంతోపాటు డైట్ ఫుడ్ తీసుకోవాలి. డైట్ ఫుడ్ ఎప్పుడైతే మనం మెయింటైన్ చేస్తామో మన బాడీ కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.